మీరు తిరుగారు కదూ అవునండి మీ ఫోన్ నెంబర్ ఇస్తారా చెప్తా రాసుకోండి మీతో ఒకసారి పర్సనల్ గా మాట్లాడొచ్చా ఈ ఫీలింగ్ ఏంటరా గుండెదో వణుకుతున్నట్టుందిరా చెప్పండి మన గురించే కాకుండా మనం నమ్ముకున్న వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి నా గురించి కాదండి మీ ఫ్యామిలీ గురించి ఇంత పర్సనాలిటీ ఉంది ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలీదు మా దగ్గర మంచి ఎల్ఐసి బీమా పథకం ఉంది కొంచెం తీసుకోండి సార్